Hello guys, welcome back to our YouTube channel. ఫైనల్గా అయితే తిరుపతి టూర్ ప్లాన్ వేసేసిన, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినా కనిపిస్తుంది కదా. ఇక్కడైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఇంటి నుంచి అయితే కార్ తీసుకొని నేను, ఫారూక్ గౌడ్, మమ్మీ అయితే ముగ్గురం కలిసి వెళ్తున్నాము. ఇక్కడ నుంచి తిరుపతికి వెళ్ళాలంటే మ్యాక్సిమం సెవెన్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటుంది. కనిపిస్తుంది కదా, మనమైతే అట్లుంటుంది. మరి ఉడితే నేనైతే వచ్చేసి ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ అయిపోతుంది, ట్వంటీ డేస్ అవుతుంది వచ్చి Qatar నుంచి.
బండి పెట్టుంటే మరి మన పని అయింది.
ఇక్కడైతే కనిపిస్తున్నాయి కదా ఎయిర్స్ ఎంత లాంగ్ ఉన్నాయో. ఫైనల్గా అయితే నేను తిరుపతికి మొక్కు మొక్కేసుకున్నా, ఇంటికి వెళ్ళిన తర్వాత తీసుకుంటాను అనుకున్నా. ఇక్కడ మా వాళ్ళు అయితే చాలా గులుక్కున్నారు, ఎందుకంటే ఇంత లాంగ్ హెయిర్స్ పెంచుకుంటున్నావు అది ఇది అని. నేను ఇక్కడ డ్రైవింగ్ చేసే ఇంట్లో ఎంత గులుక్కున్నా నేను ఒకటే చెప్పిన, నేనైతే ఇంటికెళ్ళి తీయను, ఎందుకనంటే ఇది నేను దేవుడి గురించి పెంచుకుంటున్నా, నేను తీయను అని చెప్తే వాళ్ళు కూడా ఎప్పటి నుంచి ఏమనలేరు. అనిపిస్తుంది కదా. ఫైనల్గా అయితే ఎర్టిగా నేనే డ్రైవింగ్ చేస్తున్నా. ఇక్కడ నుంచి వెళ్ళి బస్ అయితే ఎక్కేసిన. ఇక్కడ నుంచి అంటే నేను మా ఊరు నుంచి కమ్మర్పల్లి దాకా బస్కి వచ్చిన, సారీ కార్లో వచ్చిన, తర్వాత బస్సులు ఎక్కేసిన. నేను మా ఫ్యామిలీ అంతా కలిసి అయితే వెళ్తున్నాము. ఫైనల్గా అయితే తిరుపతి చేరేసుకున్నాను. ట్రైన్లో వచ్చేసిన, నైట్ షూట్ చేయలేను వీడియో. నచ్చింది అయితే ఇది లెఫ్ట్ సైడ్లో కనిపించేది ఇదే ట్రైన్లో, నా ముందర సారీ నా వెనక సైడ్లో ఉంది చూడు ఆ ట్రైను. ఆ ట్రైన్లో నైట్ నిన్న అంటే నీ నిన్న రెండు గంటలకు అట్లా ఎక్కిన. ఫైనల్గా అయితే మార్నింగ్ సెవెన్ ఏడు గంటలకు అట్లా ఇక్కడ డ్రాప్ అయినా అన్నట్టు తిరుపతిలో. మార్నింగ్ లేచిన ఇంతకల్లా ఎస్ఎస్సి బ్రష్ చేసేసుకున్నా, ఫ్రెష్ అప్ అయినా. కనిపిస్తుంది కదా తిరు తిరుపతి టు నిజామాబాద్ అని. నేను నిజామాబాద్ నుంచి స్టార్ట్ అయిన అన్నట్టు, నిజామాబాద్ టు తిరు తిరుపతి. ఇందులో ఒక విషయం ఏంటంటే నాకు టికెట్స్ దొరకలేవు బుక్ చేద్దామని అంటే. బుక్ చేయకపోయేసరికి బుక్ చేసేటప్పుడు దొరకకపోయేసరికి నేనైతే డైరెక్ట్ ఎక్కేసిన. టీటీ ఏమన్నా ఫ్లైట్ టీటీకి నేను ముందే చెప్పేసిన డైరెక్ట్ నాకు అట్టే అయిందని, ఇట్లా టికెట్స్ దొరకలేవు అది ఇది అని చెప్తే కొంచెం ఫైన్ కొట్టిండు. ఫైన్ కొట్టేసి డైరెక్ట్ ఇచ్చేసిండు. పర్లేదు, ఎట్లయితే ఏమున్నది, మనం ఎక్కడికి దేవుడి దర్శనంకి వెళ్ళాలని కనిపిస్తుంది కదా. నా ఫైనల్గా నేను తీసుకున్న నా పిల్క వెనక ఉన్నాను. నా ఇయర్స్ అయితే చూడు ఎంత లాంగ్ అయినాయో. వాటిని ఆ రోజు చూసేసరికి నేను భయం పట్టేసిన, ఎందుకంటే చాలా అంటే చాలా లాంగ్ అయిపోయాయి. చూస్తే చిన్నగా ఉంటున్నాయి కానీ నేను తర్వాత ఈ వీడియో తీసిన తర్వాత చూసుకున్నాను. తర్వాత చూసుకునేసరికి నాకైతే షాక్ అయిపోయినా అంటే షాక్ అయిపోయినా, అవకయ్యావా అన్నట్టు అయిపోయింది. ఇంత లాంగ్ హెయిర్స్ చూసి నేనైతే దడుచుకున్నాను ఒక్కటిసారి. ఫైనల్గా వచ్చేసి అయితే నాకు పిలికేసుకుంటే ఎంత అందంగా ఉంటుందో చూడు, సేమ్ సేమ్ అల్లు అల్లు అర్జున్ లెక్క ఉంటుంది కదా. జస్ట్ ఫన్ చేసిన.
మిస్టర్ టైగర్ అన్నట్టు ఫైనల్గా వచ్చేసాను. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఎట్లా ఫైనల్ లుక్ అయితే ఇట్లా ఇచ్చేసిన, తీసేసిన. ఇక్కడ ఏ సామి నీ కొండకు రావాలని మొక్కున్నా కానీ ఏటని బలియా. ఫైనల్గా అయితే గుండుగానే అయిపోయాను. ఫైనల్గా
గాడిద కాదు అది, మానవదు.
అంటే
అది వేరే ఇవి చెట్ల ఆకులు తింటుంది, మామిడి పండ్లు తింటుంది.
దున్నపోత గీడ కూడా ఉండవు.
అవి అవి ఏమంటారు, మామిడికాయలు తింటుంది అది.
దున్నపోతు మామిడికాయలు తినే అంటే దున్నపోతులు.
అయితే మొక్కు తీరింది, అంత అయిపోయింది. అక్కడి నుంచి వెళ్ళి నేను వెహికల్ తీసేసుకొని మా బావైనా మాట్లాడేసిండు. మా బావైనా మాట్లాడేసరికి అంటే వెహికల్ తీసేసుకొని కొండ దిగేసినాము. కొండ దిగేటప్పుడు చూడండి మీరు ఎంత షాక్ అయిపోతారంటే మొత్తం రయ్యులు రంపులు రంగులు రింగులు అన్నట్టున్నది మొత్తము. వీటిని చూస్తే నేనైతే చాలా అంటే చాలా భయపడిపోయాను. కానీ మనకు అలవాటే కదా. ఇక్కడ ఏంటంటే మనం ఓన్లీ Qatar లో ఉన్నప్పుడు అయితే స్టేట్ రోడ్ ఓన్లీ, కానీ ఇక్కడికి ఇంటికి పోయేసరికి అన్నీ మొత్తం వంపులు వంకులుగా ఉన్నాయి.
తిరుపతి కొండ నుంచి అయితే కిందికి వచ్చేస్తున్నాము, కనిపిస్తుంది కదా. ఇక్కడ అయితే లెఫ్ట్ సైడ్లో స్వామివారి టెంపుల్ ఉంది.
అందు గురించి కొంచెం భయం పట్టేసిపోయినా. ఈ కొండ నుంచి కిందికి రావాలంటే కొన్ని టర్న్ ఓవర్లు ఉంటాయి చాలా. కనిపిస్తుంది కదా ఫ్రంట్ సైడ్లో ఎంత టర్న్ ఓవర్ ఉందనంటే ఫుల్ యూటర్న్ టైప్లు ఉంటాయి, కొన్ని అయితే మొత్తం యూ షేప్లు ఉంటాయి అడ్డంగా ఉన్నట్టు. కానీ గ్రీనరీ అయితే చాలా అంటే చాలా ఉంది. వర్షాకాలంలో వెళ్తే అయితే చాలా బాగుంటుంది, ఎందుకంటే ఇంకా గ్రీనరీ ఎక్కువ కనిపిస్తుంది. ఆ టైంలో నేను వెళ్ళినప్పుడు అయితే కొంచెం ఎండాకాలం ఉందన్నట్టు. ఇంకా ఫైనల్గా నేను వెళ్ళింది అయితే లాస్ట్ ఆరో నెలలు వెళ్ళిన అన్నట్టు. నేను వచ్చిన తర్వాత ఆరో నెలలు సారీ ఏడో నెలలు వెళ్ళిన అనుకో, సారీ సారీ సేమ్ టైంలో సేమ్ టైంలో ఎంత అనంటే ఇరవై ఎనిమిది తారీఖు ఇరవై తొమ్మిది తారీఖు అట్లా వెళ్ళిన అన్నట్టు. సారీ ఇరవై ఏడు ఈరోజు ఇరవై ఏడుకి వెళ్ళిన అన్నట్టు కరెక్ట్. నాకు యాదికుంది. ఎందుకనంటే మనం అయితే అప్పుడు చాలా అంటే చాలా ఒక పర్సన్ చూస్తే అప్పుడు షేక్ అయ్యేటోళ్ళు కొందరు. కానీ ఏం చేద్దాం, టైం అసుంటి. కానీ స్వామివారి మొక్కున్నది కాబట్టి మనం ఏం చేయలేం. అంటే మనం ఏం చేయకూడగా ఏదో ఫన్గా అట్లా డైలాగ్ కొట్టిన, కొట్టే చీమకు కుట్టేద్దాం అన్నట్టు ఒక డైలాగ్ కొట్టిన అన్నట్టు చిన్నది. ముందట కనిపిస్తుంది అయితే షిఫ్ట్ జి డిజైరు. మేము తీసుకున్నది అయితే షిఫ్ట్ ఓన్లీ నార్మల్ కనిపిస్తుంది కదా. ఎంత లాంగ్ ఫీ లేదంటే డైరెక్ట్ నాన్ స్టాప్. నేను ఇదైతే అక్కడ మాట్లాడుకున్నాను అన్నట్టు, ఐదు టెంపుల్లకు పోవాలని చెప్పి మాట్లాడేసినాము. ఐదు టెంపుల్ నాలుగు టెంపుల్ సంథింగ్. మేమైతే నైట్ ఆ రోజు వెళ్ళింది అయితే శ్రీకాళహస్తి వెళ్ళాము ఫస్ట్. ఇప్పుడు వెళ్ళేది అయితే శ్రీకాళహస్తి వెళ్తున్నాం అన్నట్టు డైరెక్ట్ కొండపై నుంచి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని డైరెక్ట్ వెళ్ళినాము. ఇంకా కొండపై నుంచి స్వామివారి దర్శనం చేసుకున్నాక ఇక్కడ చూడు లెఫ్ట్ సైడ్లో నక్కలు, దుప్పులు, జింకలు ఉన్నాయని సింబల్స్ పెట్టిర్రు. యూటర్న్ కొట్టేయంగానే డైరెక్ట్ ఈడ ఒక అంపు ఉన్నదని లెఫ్ట్ సైడ్లో పెట్టిర్రు. ఒక టర్న్ యూటర్న్ ఉన్నదని పెట్టేసారు. చూసిండ్రా సిగ్నల్స్ అట్లుంటుంది అన్నట్టు. అది యూటర్న్ కూడా అన్నారు, నాకు తెలిసి ఎల్ టర్న్ అంటారు, ఎందుకంటే అంత సారీ we turn. చాలా అంటే చాలా కటింగ్ ఉంది ఇది, we turn లెక్క ఉంది సేమ్ చూడొచ్చు మీరు. ఇక ఫైనల్గా అయితే మేము అక్కడి నుంచి వెళ్ళిపోయే వెళ్ళిపోయేసి డైరెక్ట్ ఎక్కడికనంటే ఫస్ట్ శ్రీకాళహస్తికి మేము బుక్ చేసుకున్నాం ఈ కారు. శ్రీకాళహస్తి నుంచి తర్వాత కాణిపాకం వెళ్ళినాం. కాణిపాకం నుంచి వెళ్ళి డైరెక్ట్ వచ్చేసినాము. ఎందుకంటే టైం సరిపోలేదు. టైం సరిపోతే ఇంకా తిరిగేసి వస్తుంటిమి. శ్రీకాళహస్తిలో కొంచెం లేట్ అయిపోయింది అన్నట్టు. లేట్ అయిపోయేసరికి ఫైనల్గా ఏం చేసినామనంటే ఇంకా సరిపోదని ఇంత రిటర్న్ అయిపోయినాము. నైట్గా ఆయన అతను ఎంత మాట్లాడినామో అంత డబ్బులు ఇచ్చేసినాము ఫైనల్గా. లాస్ట్ ఫైనల్గా అయితే మేము ఇక రోడ్ వెంబడి వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు వచ్చేసి డౌన్లో ఇది కనిపిస్తుంది కదా, ముందటైతే ఎలుగుబంట్లు ఉన్నాయి, జాగ్రత్త ఉండండి అని సింబల్ పెట్టారు, కనిపిస్తుంది కదా బ్లాక్ కలర్లో. ఇక్కడ అయితే మొత్తం టర్నింగ్ అయితే నార్మల్ ఉంది, ఇక్కడ ఏం అంత ఇబ్బంది ఏం లేదు. జస్ట్ టర్నింగ్ పెట్టిండ్రు అని అంటే పెట్టిండ్రు అన్నట్టు ఉన్నది. ఇంకా కనిపిస్తుంది కదా ముందటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక టర్నింగ్ వచ్చేసింది. ఈ టర్నింగ్ చూస్తేనే నాకు భయం పట్టేసింది తప్ప కానీ, అంటే మనకి ఏం భయం కానీ మాటకు చెప్పిన అట్లా కనిపిస్తుంది కదా yellow colour. Yellow colour boards ఎందుకు పెట్టారంటే నైట్ సిగ్నల్ కనిపించేందుకు మనం డిప్పర్ వేసుకుంటాం కదా, లాంగ్ లాంగ్ లైట్ వేసుకుంటే మంచిగా కనిపిస్తేందుకు ముందట లైటింగ్ షిప్ అన్నట్టు. కానీ జాగ్రత్త ఉండరు అనేది సి సింబల్ యాక్చువల్గా, ఎందుకంటే టర్నింగ్ ఉంది కదా అక్కడ. మళ్ళీ చూడ చూడంగానే మళ్ళీ ఒక టర్నింగ్ వచ్చింది. ఇక్కడ అన్ని యానిమల్స్ బర్డ్స్ ఉన్నాయని చెప్పి అక్కడ సింబల్ పెట్టారు. మళ్ళీ ఇది నార్మల్ ఘాటు. ఈ ఘాట్లలో చూస్తే అయితే కొంచెం చాలా భయం పడుతుంది. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి రాగానే అప్రాక్సిమేట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ రాగానే మళ్ళీ ఒక టర్న్. ఇదైతే you turn కనిపిస్తుంది కదా, నార్మల్ మలుపు. చాలా అంటే sorry V turn V turn U turn అంటున్నా, you turn V turn లెక్క ఉంది దగ్గరది అన్నట్టు. You turn అని అంటే కొంచెం లాంగ్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇంకా ఇట్లా తిరుక్కుంటా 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 మొత్తం కిందికి రావాలి. కిందికి వచ్చిన తర్వాత అప్పుడైతే మనకు మనశ్శాంతి కలుగుతుంది. ఎందుకనంటే కొంచెం భయం భయంగానే ఉంటుంది కదా. ఫైనల్గా ఇక్కడ నుంచి ఇక్కడ ఒక one one and half one fifty meters ఉంది, అంతలోపే టర్నింగ్ ఇచ్చేసారు. ఇది ఎప్పుడు అనంటే నాకు తెలిసి చాలా పురాతనమైనదంటే ఇది టెంపుల్ అనుకుంటా నాకు తెలిసి. చాలా అంటే చాలా పురాతనమైనది. ఫైనల్గా అయితే మనం దగ్గరలోకి వచ్చేసినాము. ఇంకా one one and half one hundred meters డిస్టెన్స్లో అయితే మనం డౌన్లోకి వెళ్ళిపోతాం అన్నట్టు. మొత్తం కనిపిస్తుంది కదా. ఫైనల్గా అయితే మనం ఇక్కడ చిరుతపులులు గిన ఉన్నాయి, జాగ్రత్త ఉండండి అని అక్కడ బోర్డు పెట్టిర్రు అన్నట్టు.
ఇంకా ఆలస్యం చేయకుండా ఫైనల్గా రాప్ రాప్ అని వెళ్ళేసిపోయి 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 పోతున్నాము. మా చిన్న అయితే పడుకున్నది, ఇక్కడ ముందర కనిపిస్తుంది కదా. వాళ్ళు వెళ్తలేరు, మాకు సందిత్తలేరు. మా ఏం చేసిండంటే డ్రైవర్ హారన్ కొట్టేసిండు ఒకసారి, మళ్ళీ ఒకసారి కొట్టంగానే అప్పుడు మూవ్ ఆన్ అయిపోయిండు. ఇంకా ఫైనల్గా అయితే లాంగ్ కొండల నుంచి వెళ్ళి కిందికి వచ్చేస్తున్నాము. కనిపిస్తుంది ఎంత బాగుందనంటే ఈ గ్రీనరీ చూస్తేనే నాకైతే చాలా అమాయకం అనిపించింది. ఎందుకంటే గ్రీనరీ కనిపిస్తున్నాయి, కొండలు ఎంత బాగున్నాయో. ఈ గ్రీనరీ ఏంటంటే మనకు ఇక్కడ మనం గ్రీనరీ ఎక్కువ తక్కువ చూస్తాము, ఇంటి దగ్గర మొత్తం గ్రీన్ గ్రీన్ ఉండేసరికి మనకు ఆ ఆనందమే వేరు ఉంటుంది. ఫైనల్గా అయితే ఇక్కడ ఒక టెంపుల్ లెక్క ఉంది, చెక్ పోస్ట్ అన్నట్టు, టెంపుల్ అంటుంది సారీ, చెక్ పోస్ట్. చెక్ పోస్ట్ లైన్లో జస్ట్ చెకింగ్ చేస్తారు. మనం అప్ సైడ్ వెళ్ళేటప్పుడు అయితే చెక్ చేస్తారు, డౌనింగ్ వచ్చేటప్పుడు అయితే చెకింగ్ ఏమి ఉండదు. ఇక్కడ రౌండ్ అబౌట్ ఉంది, రౌండ్ అబౌట్ మనకు నార్మల్ ఇక్కడ ఇక్కడ లెఫ్ట్ నుంచి వెళ్ళి కొట్టాలా, Qatar లో అయితే రైట్ నుంచి వెళ్ళి కొట్టాలా, మిగతా అంతా సేమ్ టు సేమ్. ఫైనల్గా కనిపిస్తుంది కదా, అందరికీ కృతజ్ఞతలు, బాయ్ బాయ్ అని చెప్పేసి డౌన్కి అయితే వచ్చేసినాము. మేమైతే ఇక్కడ ఫైనల్గా డ్రైవర్ ఏమంటున్నాడంటే పెట్రోల్ అన్న పెట్రోల్ వేయించుదామంటే సరేని వేయించి ఆయనకు కొంత అమౌంట్ అయితే అందులో కొట్టేసినాము. కొన్ని డబ్బులు అంటే మేము మాట్లాడిన దాంట్లోనే నా డబ్బులు లేవు అనేసరికి ఆయనతో కొన్ని డబ్బులు కొట్టేసినాం అన్నట్టు. అప్పటిదప్పటిలోనే కొట్టేసరికి ఆయన హ్యాపీ అయిపోయాడు. ఇంకా తర్వాత వెళ్ళేసరికి మధ్య రోడ్డు మధ్య అన్న కొన్ని డబ్బులు కావాలి అవసరం ఉందని అంటే ఇచ్చేసినాం అన్నట్టు. లెఫ్ట్ సైడ్లో అయితే కనిపిస్తుంది కదా నేను వీడియో తీసే సైడు, అది మన వెంకన్న స్వామి పడుకున్న మొహన్ రూపం ఉంటుంది.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
మీరు మంచిగా గమనిస్తే కనిపిస్తుంది కదా, అక్కడ సింబల్ కూడా ఉంటుంది. ఫైనల్గా అయితే నేను అన్ని దర్శనాలు చేసేసుకొని వచ్చేసి మళ్ళీ నైట్ పడుకొని మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాను. కనిపిస్తుంది కదా, పుష్ప తగ్గేదిలే పుష్ప తగ్గేదిలే అంటున్న ప్రవీణ్ గారు, పుష్ప తగ్గేదిలే.
చేసిండు.
ఈ గుండు నాదే ఆ గుండు నాదే, గుండు మీద బండ పట్టి కొడితే రక్తం వెళ్ళేది నాదే. Wow, amazing,
అను గదేమంటావు కదా గిట్లా వీడియో
అను నువ్వు
you are cute కన్నా.
తీస్తుండు.
తమ్ముడు ఒకటి బామ్మ ఒకటి
ఫైనల్గా అయితే మేము అన్ని టెంపుల్స్ దర్శనం చేసేసుకొని కాళీపాప
తీస్తున్నారా?
ఏ నువ్వు కూడా ఎంజాయ్ చేయకపోతే
కాణిపాక విఘ్నేశ్వర స్వామి అండ్
అంటే వాళ్ళు చేస్తాను పట్టుకోవచ్చు, నేనుంటే చేస్తాను పట్టుకుంటా.
శివస్వామి ఇవి దర్శనం చేసేసుకొని ఫైనల్గా అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ట్రైన్ అయితే టైంకు బుక్ అయింది. బుక్ కాగానే డైరెక్ట్ చూసేసి ఫైనల్గా అయితే కాణిపాకం వెళ్ళేసినాం, శ్రీకాళహస్తి కూడా వెళ్ళేసినాం అన్నట్టు కనిపిస్తుంది కదా శ్రీకాళహస్తి గుట్ట మీద దేవుడు. ఫైనల్ అయితే లాస్ట్ రిటర్న్ టికెట్ తీసేసుకొని ఇంటికైతే వచ్చేసినాం. ఉంటా మరి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.